హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఇటీవల ఈ 3-4 రోజుల కింద నుంచి కూడా ఒక హాట్ టాపిక్ ఏంటంటే, కృష్ణంరాజు అనే ఒక జర్నలిస్ట్ సాక్షి టీవీ డిబేట్లో ఏదో డిబేట్లో కూర్చొని అమరావతి మహిళల గురించి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అవి నేను అనకూడదు. సో చాలా తప్పది, చాలా తప్పు. ఒక జర్నలిస్ట్గా అలాంటి మా వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. వాడిని నడి రోడ్డు మీద ఉరి తీయాలి, వాడెవడైనా సరే. వాడెవడో జర్నలిస్ట్ కృష్ణంరాజు అంటున్నారు, మరి వాడి పేరేంటో. Okay, done. అయితే ఈ వైసీపీ వాళ్ళకి ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి కూడా తన ఛానల్లో కదా జరిగింది, తను ఖండించాలి కదా, తప్పు అని అనాలి కదా, వాడి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి కదా. డిబేట్ జరుగుతున్నప్పుడు అతను అలా మాటలు మాట్లాడుతున్నప్పుడు కట్ చేయొచ్చు ప్రోగ్రామ్ని, అది లైవ్ అయినా సరే ఒక యాడ్ వేయచ్చు. అసలే కూటమి ప్రభుత్వం వైసీపీ దగ్గర ఏ తప్పులు దొరుకుతాయి అని చూస్తోంది. ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి చేయబట్టి మేమేం చేయలేకపోతున్నామని ఇప్పటికే జరుగుతుంది. ఇంత దొరికితే చాలు మిమ్మల్ని ఆటలాడుకుంటున్నారు. అలాంటప్పుడు సిగ్గుండాలి కదా వైసీపీ వాళ్ళకి. ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అసలు, ఎలా దొరుకుతారు మీరు తప్పు చేస్తే? ఆ కృష్ణంరాజు అనేవాడు ఎవడు? ఫుట్బాల్ కొట్టినట్టు కొట్టండి వాడిని. నేను జర్నలిస్ట్నే, వాడు జర్నలిస్ట్ అయినా తప్పు కదా. ఓకే, ఇప్పుడు అమరావతిలో మహిళల గురించి ఏదో వాడు కృష్ణంరాజు అనే అతను కొన్ని ఏదో ప్రేలాపనలు చేశాడు. దీని మీద చూడండి, సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ మిగతా వాళ్ళందరూ ఎంత ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. దొరికిందే చాలు అన్నట్లు, వైసీపీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి. అది ఆ మాత్రం సిగ్గుండాలి కదా వైసీపీ నాయకులకి. ముందే మీరు ఎప్పుడెప్పుడు దొరుకుతారని చూస్తూ ఉన్నారు. మిడమైంది డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు మిగతా మంది అందరూ విపరీతంగా తప్పు వదలము, సాక్షి టీవీ యాజమాన్యానికి ఎలాంటి సంబంధం లేదు అని ప్రకటించినా సరే దోషులు కాకుండా పోరు, వాళ్ళని శిక్షిస్తాం అని అన్నారు డిప్యూటీ సీఎం గారు. అదే వాళ్ళ నియోజకవర్గంలో దళితులను వెలేస్తే ఇంత స్పందించాల ఎవరు కానీ, సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ ఇంకొకరు కానీ. అలాగే తెనాలిలో ఆ ముగ్గురు యువకుల్ని కొడితే వెనుకొసుకొచ్చారు హోంశాఖ కానీ పోలీసు ఉన్నతాధికారులు కానీ సంబంధిత మంత్రులు కానీ వెనకేసుకొచ్చారు. దాని మీద డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ స్పందించారా? నో. ఇక్కడ దొరికింది, సాక్షి టీవీలో జరిగింది కాబట్టి స్పందిస్తూ ఉన్నారు దాని మీద. మిగతా ఇష్యూస్ పనికిరావు, మిగతా వాటి మీద స్పందించాల్సిన అవసరం లేదు. కేవలం YCP, Sakshi, paper, TV బుద్ధి తెచ్చుకోండి రా, ఇప్పటికే నేర్చుకోండి ఎలాంటి వార్తలు రాయాలి, ఎలాంటి కథనాలు ప్రసారం చేయాలి. సిగ్గుండాలిగా, దొరికిపోతారా? అసలు ఆ కృష్ణంరాజు గారిని ముందు లోపలేయండి ఫస్ట్. వాడి మీద సాక్షి టీవీ కేసు పెట్టండి, సాక్షి టీవీ వాళ్ళే కేసు పెట్టండి, లోపలేసేయండి ఫస్ట్. ఎలా మాట్లాడతారు? సరే, మిగతా వాళ్ళు మాట్లాడలేదు అని నేను చెప్పట్లా. చాలా ఛానల్స్లో, చాలా డిబేట్స్లో ఇంతకంటే భయంకరంగా మాట్లాడిన జర్నలిస్టులు ఉన్నారు, చాలా ఉన్నాయి. కానీ వాళ్ళని ఏమీ అనరు, ఎందుకంటే అధికారంలో వాళ్ళు ఉన్నారు. సో అది గుర్తించి బుద్ధి తెచ్చుకొని కరెక్ట్గా ఉండడం నేర్చుకోండి. ycp వాళ్ళు సిగ్గుండాలి కదా, ఛాన్స్ ఇస్తారా? మీకై మీరే మీ తలను తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారు. చాలా శోచనీయం. ముందు ఆ కృష్ణంరాజు అనేవాడిని ముందు వాడిని లోపలేయండి ఫస్ట్. Thank you.